హలో నమస్తే, నేను journalist YNR. YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ys sunitha reddy పైన కేసు నమోదైంది. పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆమె వివేకానందరెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డిని వేధించారు. ఆమె తన భర్త అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్ వీరు ముగ్గురు కలిసి తాము చెప్పినట్లుగా వాంగ్మూలం ఇవ్వాలి అంటూ పిఏ కృష్ణారెడ్డి పైన ఒత్తిడి తెచ్చారు. ఆయన్ని బెదిరింపులకు గురి చేశారు అనేది ఆరోపణ. ఇలా తనను వేధించారు అంటూ కృష్ణారెడ్డి పోలీసులను ఆశ్రయించారు. కోర్టులో పిటిషన్ వేశారు. పులివెందుల కోర్టు డైరెక్షన్ మేరకు పులివెందుల పోలీసులు సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్ పైన కేసులు నమోదు చేశారు. కేసులు 4వ తారీఖు తర్వాత దీనిపై విచారణ చేస్తామని కూడా చెప్పారు. అయితే ఈ మొత్తం వ్యవహారం పైన ys sunitha reddy హైకోర్టులో పిటిషన్ వేశారు. తమపై నమోదైన కేసుల్ని కొట్టివేయాలి అని కోర్టును కోరారు. పులివెందుల కోర్టు కనీసం తాము నేరం చేశామా లేదా విచారణ కూడా చేయకుండా కృష్ణారెడ్డి పిటిషన్ వేసిన నేపథ్యంలో ఆ పిటిషన్ని యాజ్ it ఈజ్గా పోలీసులకు పంపించడం సరైనది కాదు అని సునీతారెడ్డి వాదిస్తున్నారు. కోర్టులో తాము ఎక్కడ వేధించాం, ఎలా వేధించాం, ఎలా బెదిరించాం అనే విషయాలకు సంబంధించిన విచారణ చేపట్టకుండా, దానికి సంబంధించి ఒక నిర్ధారణకు రాకుండా నిరాధారమైన ఆరోపణలతో కృష్ణారెడ్డి వేసిన పిటిషన్ని నేరుగా పోలీసులకు పంపించటం అంటే తమని వేధింపులకు గురి చేయటమేనంటూ ఆమె కోర్టు ముందు పిటిషన్ వేశారు. హైకోర్టులో దీనికి సంబంధించి విచారణ జరగబోతోంది. ఈ కేసులో నిజమైన దోషులు బయటికి రాకుండా చూసే కుట్ర జరుగుతోంది. నిజమైన దోషులను బయటికి తీసుకురావడానికి సంబంధించి తాము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడంలో భాగంగా, ఆ ప్రయత్నంలో భాగంగానే తమపై ఇటువంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు పెడుతున్నారంటూ సునీతారెడ్డి చెప్తున్నారు. తమను వేధింపులకు గురి చేస్తున్నారు అంటూ చెప్తున్నారు. తమను వేధించడం కోసమే ఇటువంటి కేసులు పెడుతున్నారనే ఆరోపణలు కూడా చేస్తున్నారు. ys sunitha reddy పైన గతంలో కూడా అధికార పార్టీ వైపు నుంచి చాలా తీవ్ర విమర్శలు వస్తూ వచ్చాయి. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ys vivekananda reddy గారి కుటుంబ సభ్యులు కూడా కొంతమంది సునీతారెడ్డి వైఖరిని తప్పుపడుతూ వచ్చారు. ఆమె కొన్ని రాజకీయ పార్టీల చేతిలో చిక్కుకుని వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఈమె మాట్లాడుతున్నారు అంటూ విమర్శలు కూడా చేశారు. అయితే ఆమె పైన మొదటిసారిగా నేరుగా కోర్టు డైరెక్షన్తో కేసు నమోదు అవడంతో ఆమె ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సమాధానం చెప్పే క్రమంలోనే అవి తప్పుడు కేసులుగా, నిరాధారమైన కేసులుగా, తమ పైన తమను వేధించటం కోసం పెట్టిన కేసులుగా హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు హైకోర్టులో ఏం జరగబోతుంది? హైకోర్టు ఈ మొత్తం కేసుల్ని క్వాష్ చేస్తుందా, లేకపోతే ఫర్దర్గా పులివెందుల కోర్టు ఏం చెప్తుంది అనే వరకు వెయిట్ చేస్తుందా చూడాల్సి ఉంది. తమను వేధిస్తున్నారు అని చెప్పిన సునీతారెడ్డి ఆ వేధింపులు చేస్తున్నది ఎవరో మాత్రం స్పష్టం చేయలేదు. అయితే గతంలో సిబిఐ అధికారిగా పనిచేసిన రామ్ సింగ్ కూడా ఈ కేసులో ఉన్న నేపథ్యంలో గతంలో రామ్ సింగ్ తనని వైసీపీ నేతలు బెదిరింపులకు గురి చేస్తున్నారు, తమను ఫోన్ చేసి చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు అంటూ రామ్ సింగ్ అప్పుడు జిల్లా ఎస్పీ కంప్లైంట్ చేశారు. సో ఇప్పుడు తనను వేధిస్తున్నారు అంటూ సునీతారెడ్డి చెప్పడాన్ని బట్టి చూస్తే వైసీపీ నేతలే తమను వేధిస్తున్నారు అని సునీతారెడ్డి చెప్పినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సునీతారెడ్డి మూవ్స్ పైన, సునీతారెడ్డి చేసిన స్టేట్మెంట్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. Thank you.